హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వాక్యము. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, దేవుడు తన్ను ప్రేమించు వారికి, అంటే దేవుణ్ణి ప్రేమించే వారి కొరకు, దేవుణ్ణి ఇష్టపడే వారి కొరకు, దేవుని కొరకు బ్రతుకుతున్న వారి కొరకు, దేవుని కొరకు త్యాగము చేసి దేవుని కొరకు అనేకమైన వాటిని విడిచిపెట్టి దేవుణ్ణి ప్రేమించిన వారి కొరకు. ప్రేమిస్తేనే కదండి అన్నీ వదులుకోగలుగుతాం. ఈ లోకంలో ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమిస్తే, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమిస్తే వాళ్ళు మరి ఆస్తులను వదిలేస్తున్నారు, అంతస్తులను వదిలేస్తున్నారు, ఆ తర్వాత విడిచిపెడుతున్నారు, తల్లిదండ్రిని కనిపించిన తల్లిదండ్రిని విడిచిపెడుతున్నారు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళ ప్రేమ కొరకే తాపత్రయపడుతున్నారు, వాళ్ళ ప్రేమను దక్కించుకొనికే తాపత్రయపడుతున్నారు. నిజానికి మరి ఏసయ్యను ప్రేమించిన వారి కొరకు కూడా ఏసయ్య అన్నీ వదిలేసి వచ్చేసినారు, అన్నీ వదిలొచ్చినారు. ఏసయ్య కూడా వదిలిపెట్టేసి వచ్చినారు. మహిమ, సింహాసనం, కిరీటం, అసలు అటువంటి గొప్ప బంగారుమయ పట్టణాన్ని వదిలిపెట్టి నీ కోసం వచ్చినారు. ఆయనను ప్రేమించే వాళ్ళు కూడా లోకంలో వాటిని వదిలిపెట్టేవారుగా ఉండాలి. వదిలిపెట్టిన వాళ్ళ కొరకు, లోకంలో వాటిని ఆయన కోసం విడిచిపెట్టిన వారి కొరకు, అంటే ఆయనను ప్రేమించిన వారి కొరకు. ఆయనను ప్రేమిస్తే ఇవన్నీ వదిలేస్తారు, లోకంలో వాటన్నింటిని వదిలేస్తారు, లోక సంబంధమైన ఆచార వ్యవహారాలు వదిలేస్తారు, ధన వ్యామోహం ఉండదు, లోక ఆశలు ఉండదు, తర్వాత ఆశ నిగ్రహం ఉంటుంది, మరి మోసము, అబద్ధాలు, ఈ కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ ఏమి ఉండవు. ఏసైని ప్రేమించిన పిల్లలకి ఇవన్నీ ఉండవు. ఏసైని ప్రేమించిన పిల్లలు ఏసు కొరకే బతుకుతారు. అదే ఇక్కడ రాయిస్తున్నారు ఏంటంటే, ఏసయ్యను తన్ను ప్రేమించు వారి కొరకు, ఏసయ్యను ప్రేమించే వారి కొరకంట ఏసయ్య సిద్ధపరిచి పెట్టాడంట కొన్నింటిని. ఏం సిద్ధపరిచినాడో తెలియదు. ఒకసారి అంటారు యోహాను సువార్తలో, నేను నా తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, మీ కొరకు నివాసములను సిద్ధపరుస్తాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
యోహాను సువార్త 14వ అధ్యాయము మరి 2వ వాక్యంలో చూసినట్లయితే 2-3 వాక్యాలలో, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోదును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నిజంగా ఆయన ఏవి సిద్ధపరచెనో ఆ సిద్ధపరుస్తున్నానని చెప్తున్నారు స్థలం, కానీ ఇంకా చాలా ఉన్నాయి ఆయన మన కొరకు సిద్ధపరిచినవి. తన్ను ప్రేమించి లోకంలో సాక్షులుగా మరి ఆయన కోసము ఈ లోకంలో చాలామంది మనం అపోస్తులలో నుండి చూసినట్లయితే మరి ఆయన కొరకు హతసాక్షులైనారు, ఆయన కొరకు హింసింపబడినారు, ఆయన కొరకు ప్రాణత్యాగం చేసినారు, ఆయన కొరకు అనేకమైనటువంటి ఇబ్బందులు పడినారు. కాబట్టి వాళ్ళ అందరి కొరకు ఈ రోజుకు కూడా క్రైస్తవుడు అంటే ఇబ్బందులే. ఈ రోజు వరకు క్రైస్తవుడు అంటే శ్రమలే, శ్రమలే, హింసలే. అయితే అలా ఎవరైతే ప్రభును ప్రేమించి ఈ లోకంలో ఉన్నారో వారి కొరకు యేసుక్రీస్తు వారు సిద్ధపరిచినవి ఉన్నాయి. స్థలం సిద్ధపరిచినాను అని చెప్తున్నారు. మరి ఇంకా కనబడనివేవో ఇంకా చాలా సిద్ధపరిచినారు యేసే మన కోసం. అవి కంటికి కనబడలేదు, ఇంకా కంటికి కనబడలేదు, చెవికి కూడా వినబడలేదు. ఇంకోటి ఏంటంటే మనుష్య హృదయానికి అసలు గోచరమే కాలేదంట. అంటే అసలు ఆ మనుష్య హృదయానికి కనుగొనేదే లేదు, గోచరమే కాలేదు. అది ఎక్స్పెక్టేషన్స్ కూడా అందనటువంటిది, ఎక్స్పెక్టేషన్కు కూడా లేదు. అసలు ఏవి సిద్ధపరిచినారో, ఎలాంటివి ఆయన బహుమానాలు ఇవ్వబోతున్నాడో, ఆయన ఏం నీ కొరకు ఇంకా ఆయన ఇచ్చే గొప్ప గొప్ప దీవెనలు ఏమున్నాయో అవి ఇంకా తెలియబడలేదు. కానీ ఖచ్చితంగా అయితే నీకోసం ఆయన సిద్ధపరిచి ఉన్నాడు. సిద్ధపరిచే దేవుడే ఆయన. ఆయన ఉట్టి చేతులతో పెట్టే దేవుడు కాదు. ఆయన అన్నాడు, ఎవరి క్రియలను బట్టించి వారికి జీతము నా యొద్ద ఉన్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నా యొద్ద జీతం ఉన్నది, జీతం సిద్ధపరిచి ఉన్నాడు దేవుడు, స్థలం సిద్ధపరిచి ఉన్నాడు, కిరీటాలు, వస్త్రాలు ఇవన్నీ ఉన్నాయి. కానీ అవి ఇంకా కంటికి కనబడలేదు, అవి ఇంకా కంటికి కనపడలేదు, చెవులకు వినపడలేదు, మనుష్య హృదయానికి అవి ఎలాగుంటాయో కూడా ఊహించనటువంటివిగా ఉన్నాయి. అంత గొప్పగా, అంత అసలు వర్ణించలేము, వివరించలేము, ఎలాంటి థాట్ రాదు. ఎందుకంటే అవి థాట్కి అందనటువంటివిగా ఉన్నాయి. ఆయన అంతగా నీ కోసము ఆయన ప్రేమించిన వాళ్ళ కొరకు సిద్ధపరిచిన దేవుడుగా ఉంటున్నాడు. ఊహించనటువంటిది ఆయన నీకు ఇవ్వబోతున్నాడు. ఊహించని స్థాయిని, ఊహించని దీవెనను, ఊహించని కృపను నీకు ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయనను ప్రేమించే వారలారా నిరాశ చెందొద్దు. ఆయనను ప్రేమించే వారలారా వెనుకంజ వేయొద్దు. ఆయనను ప్రేమించే వారలారా విశ్వాసం కోల్పోవద్దు. ఆయనను ప్రేమించే వారలారా సువార్తను ఆపొద్దు. ఆయనను ప్రేమించే వారలారా ఆయన కొరకు సిలువనెత్తుకున్నావా? బాప్తిసం తీసుకొని ఆ రోజు నుండి చనిపోయే చివరి శ్వాస వరకు కూడా ఆ సిలువను కింద దించొద్దు. ఆయనను ప్రేమించే వారలారా, ఆయన ఎలాగ మాదిరి చూపినాడో ఆ మాదిరిలోనే ముందుకు సాగాలి. ఆయనను ప్రేమించే వారలారా, ఆయన కోసం ఏదైనా విడిచిపెట్టేవారుగా ఉండాలి. ఆయనను ప్రేమించే వారలారా, అపోస్తలుల జ్యేష్ఠుల సంఘము ఎలాగ మాదిరిగా ఉందో మనకి ఆ గుంపులో చేరడానికి సిద్ధంగా ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయనను ప్రేమించే వారలారా, గొప్ప దేవుడు ఆయన. ఆయన గొప్ప దేవుడు, ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నువ్వు ప్రేమించిన దానికంటే ఆయన ప్రేమ ఎటువంటిది ప్రేమ తెలుసా? నీ కోసము ప్రాణాన్నే ఇచ్చేసినాడు. ఇంకా నువ్వేం అడుగుతావు? చిన్న చిన్న కోరికలతోనే నీవు సరిపెట్టుకుంటావా ఆయనతో ఆ బంధము? ఆయన ప్రాణాన్ని ఇచ్చేసేసినాడంటే ఎంత ఇష్టపడినాడు నిన్ను, ఎంత ప్రేమించినాడు ఆయన, ఎంత నీ కొరకు ఒక మార్గము సిద్ధపరిచినాడు. అటువంటి గొప్ప త్యాగమూర్తి, అటువంటి గొప్ప దేవుడు నీకు కలిగి ఉన్నావు అంటే నువ్వు ధన్యుడో ధన్యురాలివి. కాబట్టి కృపగల దేవుడు కాబట్టి ఆయన కృప నీ పైన కుమ్మరిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలం ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, ఒక్కటే తెలుసుకోండి, ఆయనను ప్రేమించటం మాత్రం ఆపొద్దు. ఆయనను ప్రేమించటము మానొద్దు. ప్రేమించటం అంటే చాలామంది ఏంటంటే I love you Jesus, I love you Jesus అని రాస్తూ ఉంటారు. కోటిసార్లు రాసినా దానికి పనికి రాదు. వాక్యం ఏం సెలవిస్తుంది? నన్ను ప్రేమించేవారు నా ఆజ్ఞలను గైకొంటారు, నన్ను ప్రేమించేవారు నేను చెప్పిన మాట వింటారు, నన్ను ప్రేమించేవారు నాకు లోబడతారు. సో వాక్యము ఏం చెప్తుందో దానికి నువ్వు లోబడి ప్రేమించటం, లోబడి నువ్వు నడుచుకుని నువ్వు నిలబడితే అప్పుడు నువ్వు ఆయనను ప్రేమించిన బిడ్డగా ఉంటావు. కాబట్టి I love you Jesus అని చెప్పటం వల్ల ప్రేమించటం అని కాదు. మరి ఆయన కోసము నువ్వు పాట పాడదాము, రాగాలు తీసి అటు ఇటు తీసి పాడడం వల్ల కూడా నువ్వు ప్రేమించిన దానివి కాదు, ప్రేమించిన వాడివి కాదు. ఆయన కోసం ఏదో పరిచర్య చేస్తున్నాను, నేను అది చేసిన ఇది చేసిన కానుకలు ఇచ్చిన అంటే అదంతా కూడా ప్రేమించటం కాదు. ఆయన ఏ మాట చెప్తున్నాడో ఆ మాట ప్రకారం జీవించటమే ప్రేమించటము. సౌలుతో కూడా సమూయేలు గారు చెప్తారన్నమాట, మాట వినటం శ్రేష్టం, మాట వినటం శ్రేష్టం. కాబట్టి ప్రియ దేవుని సంగమా, తన్ను ప్రేమించేవారు అంటే ఆయన మాట వెంట ఉండటమే ఆయనను ప్రేమించటం, ఆయన మాటకు లోబడటమే ఆయనను ప్రేమించటం, ఆయన చెప్పిన ప్రకారం చేయటమే ఆయనను ప్రేమించటం. ఆయనను ప్రేమించటం అంటే ఆయన కోసం ఏదైనా విడిచిపెట్టడమే ఆయనను ప్రేమించటం. కాబట్టి ప్రియ దేవుని సంగమా, నువ్వెలా ఉన్నావు? ప్రేమిస్తున్నావా? అయితే ఇది విన్నావు కదా, ఆ ప్రేమ కొనసాగించు. ఒకవేళ నువ్వు ప్రేమ తప్పుగా అర్థం చేసుకున్నావా, ఈ రోజు నుండి నిజమైన ప్రేమను కనపరచు. ఒకవేళ ప్రేమలో ఆగిపోయినావా, దేవుడు శోధకుడు వచ్చి నిన్ను క్వశ్చన్ చేసినప్పుడు, నీకు అది ఎందుకు ఇలా, నువ్వు ఇంత పని చేస్తున్నావు, నువ్వు ఇంత పరిచర్య చేస్తున్నావు, ఇంత కానుకలు ఇస్తున్నావు, ఇంతగా నువ్వు ఆయన కోసం త్యాగం చేస్తే నీ యేసయ్య నీకేం చేయలేదా అన్నప్పుడు నువ్వు వెనకలకి తిరిగి పడిపోయినావా, ప్రశ్నించే మనసు సాతాంది, లోబడే మనసు విశ్వాసకు ఉండాలి. ఎవరికి లోబడాలా? సాతానుకు కాదు, సాతానుకు కాదు లోబడాల్సింది, యేసయ్యకి లోబడాలి. మస్తుగా వచ్చి చెప్తుంది, మస్తుగా వచ్చి బోధిస్తుంది, ప్రశ్నించమని అడుగుతుంది, నువ్వు ఎదురాడు అని చెప్తుంది, లోబడొద్దని చెప్తుంది. కానీ మన మనస్సు, నీ మనస్సు దేవునికి లోబడే బిడ్డగానే నువ్వు ఉండాలి. ఏ శోధకుడు వచ్చి చెప్పినా నువ్వు యేసయ్యను ప్రేమించటం ఆగొద్దు. దేవుని యేసయ్య మాట వినకుండా ఉండకుండా నువ్వు దేవుని కొరకే బ్రతుకు. ఆ విధమైన కృప మీకు అందరికీ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకునే యేసయ్య నీకు వందన. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి. విన్న ప్రతి బిడ్డ వాక్యానుసారంగా బ్రతకడానికి సహాయం దయచండి. ప్రేమిస్తూ నువ్విచ్చే అయా, నీవిచ్చే బహుమానాలు నాయన, నీవిచ్చే కంటికి కనపడలేదు, ఇంకా చెవులకు గోచరం చెవులకు ఇంకా వినబడలేదు ప్రభువా, ఇంకా మనిషి హృదయం గోచరమే కాలేదు ప్రభువా. ఎక్స్పెక్టేషన్స్కు కూడా అందనటువంటివి మా కొరకు దాచిపెట్టి ఉంచావు, మా కొరకు నిలబెట్టావు అయ్యా, మా కొరకు ఉంచావు, దాచిపెట్టావు, మా కొరకు ఎదురు చూస్తున్నావు అయ్యా. నీకు వందనాలు తండ్రి. ప్రభా, విన్నవారిని అందరినీ ఆత్మలో ఫలింపజేసి వాక్యానుసారంగా బ్రతుకున్నట్లు కృప చూపి అక్కడికి సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.